అది క్యూఆర్ కోడ్, జగనన్న ఇచ్చిన యాప్ అది. అది మీరు మీటింగ్కి వెళ్ళేలోపు మీరందరూ మీ కెమెరాల్లో దాన్ని స్కాన్ చేస్తే బాబు గారు ఇచ్చిన మేనిఫెస్టో వస్తుంది, వారు చెప్పిన అబద్ధాల లిస్ట్ వస్తుంది. ఆయన సూపర్ సెవెన్ అని ఏడు అబద్ధపు హామీలు చెప్పారు. నిరుద్యోగులకు భృతిస్తాడంట. ఎంతమంది కన్నా ఇచ్చారు ఇక్కడ ఈ మండలంలో? ఎవరికన్నా నిరుద్యోగ భృతి ఇచ్చాడా నెలకు మూడు వేల కాడికి? ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల కాడికి ఇస్తా అన్నాడు. ఏ ఆడబిడ్డ కన్నా నెలకు పదిహేను వందలు వచ్చినాయా? ప్రతి మహిళకి పంతొమ్మిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ల మధ్య ఉన్న వాళ్ళందరికీ పదిహేను వందలు అన్నాడు. యాభై సంవత్సరాలకే వెనకబడిన వర్గాలందరికీ నాలుగు వేల కాడికి పెన్షన్ అన్నాడు. యాభై సంవత్సరాలు దాటితే పెన్షను ఎవరికైనా వచ్చిందా? అసలు కొత్త పెన్షన్ ఓపెన్ అయిందా? ఉన్న పెన్షన్ని రద్దు చేస్తూ వాళ్ళకి అయిన వాళ్ళు కొంతమందికి నాలుగేళ్ళ కాడికి ఇస్తూ ఆ బడ్జెట్లోనే తికమక చేసి తారుమారు చేస్తున్న చంద్రబాబు నాయుడు. ఇటువంటి అలివిగాని హామీలు రైతులందరికీ ఇరవై వేలు ఇచ్చాడా? ఇవే కాకుండా నూట నలభై మూడు హామీలు చెప్పాడు. ఏ హామీ నెరవేర్చలా. మొన్న Thalliki Vandanam మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల మీదకు పోయి ధర్నాలు చేస్తే సిగ్గుపోతుందని ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం డబ్బులు వేసాడు. అదేమన్నా సక్రంగా పదిహేను ఏళ్ళు వేసాడా? ఒకరికి పదకొండేళ్ళు, ఒకరికి పదమూడు ఏళ్ళు, ఒకరికి తొమ్మిదేళ్ళు, ఏ రకరకాలుగా. ఎవరికైనా పథకం అంటే ఒకే అమౌంట్ రావాలి కానీ ఇన్ని రకాలుగా రావటం ఏందో, దీంట్లో మతలబేందో కాలం నిర్ణయం చేస్తుంది. ఎవరు తప్పు చేస్తున్నారు ఇవన్నీ లెక్కలు తప్పు తెలుస్తాయి. ఈరోజు మనం ఇక్కడికి వస్తా బాబు గారి మోసాలను ఎండగడదామని, ప్రజలకు చెబుదామని మేము వస్తా ఉంటే అడుగడుగునా పోలీసుల ఆటంకాలు. ఇక్కడికి రావడానికి పోలీసుల ఆటంకాలు. పోలీసులు అడ్డం పెడితే ఆగుతామా? ఈ పోలీసులు వైఎస్ఆర్ పార్టీని ఆపగలదా? వాళ్ళదేముంది పాపం, వాళ్ళకి ఎక్కడి నుంచో ఒత్తిడి, ఈడ జనం కనపడితే ఎక్కడో ఒత్తిడి, వాళ్ళకి ఎందుకు భయం అర్థం కావట్లా. ప్రజల్ని ఈ తిరుగుబాటుని చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అర్థం చేసుకొని పరిపాలన గాడిలో పెట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. కానీ పోలీసులను అడ్డం పెట్టుకొని బెదరగొట్టి తొక్కి పెట్టి పరిపాలన చేద్దాం అనుకుంటే సాగదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ ఒక మాట చెప్తా ఉన్నాం, ఏ పార్టీ మన పార్టీ కార్యకర్తకి ఏ ఒక్కరికి కష్టం వచ్చినా, ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా నేను ఒంగోలులోనే ఉంటా, మీరు పిలిచిన పావు గంటలో మీ దగ్గర ఉంటానని సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎవరు ఏ ఉద్యోగస్తుడైనా ఎవరైనా చట్ట పరిధిలోనే పనిచేయాలి. చట్టానికి భిన్నంగా పనిచేస్తే వాళ్ళు దోషులు అవుతారు కానీ మనం దోషులు కావు. ఈ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం. ఇక ఒక సంవత్సరం ఆగితే వీళ్ళు ప్రజల్లో తిరగలుగుతారని కూడా నేను అనుకోవట్లా. నిన్న ఒక మంత్రిని తోసిపడేశారు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పాడు ఒక మంత్రి. ఆయన నెట్టి పడేశారు ప్రజలు. ఈ దుస్థితి ఏర్పడతా ఉంది వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, శాసనసభ్యులకి. పెద్దలందరూ మాట్లాడాలి కాబట్టి తర్వాత చర్చించుకుందాం చివరిలో.
మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సభాధ్యక్షులు మన ఒంగోలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన చుండూరు రవి గారికి, అదేవిధంగా మన బ్రహ్మానంద రెడ్డి అన్న గారికి, ప్రభాకర్ గారికి, అదే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు కొత్తపట్నం మండలం ఎంపీపీ గారు గారికి, అదేవిధంగా కార్యకర్తలకి, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, పంచాయతీ ప్రెసిడెంట్లకి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, ప్రతి వారికి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా పత్రికా విలేకరులకు కూడా అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు Babu Surety Mosam Guarantee అనే దాంట్లో అందరికీ అర్థమై ఉంటుంది. బాబు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో మోసం చేశాడు. మహిళల్ని ఆ రోజు కూడా ఓట్లేపేసుకొని పద్నాలుగులో మోసం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో కూడా ప్రతి వాళ్ళని ఓటు వేయించుకొని బా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి పెట్టి సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ఏదీ లేదు. Thalliki Vandanam అన్నారు. Thalliki Vandanam కూడా సరిగా అసలు ఒకరికి ఇస్తారు, ఒకరికి ఇయ్యరు. అది టీడీపీ పార్టీ వాళ్ళకైతే వాళ్ళకి ఇస్తుంటారేమో కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైనా కానీ ఇంకా పేదవాళ్ళ పిల్లలైనా కూడా ఎవరికి సరిగా Thalliki Vandanam ఎవరికి ఇయ్యలేదు. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకాన్ని కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఏ అయినా మనకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఆరు నెలలకే మనకి నవరత్నాల పథకాన్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
మనకు మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పొచ్చు. మన పంచాయతీ ఎలక్షన్లు కానివ్వండి, జడ్పీటీసీ ఎలక్షన్లు కానివ్వండి, ఇంకా జిల్లా పరిషత్ చైర్మన్లు కానివ్వండి, ఎవరికైనా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు. అటువంటి పథకాలు, నవరత్నాల పథకాలు ప్రవేశపెట్టి ఎంత కష్టకాలంలో కూడా, అప్పుడు కరోనా పరిస్థితుల్లో ఎంతమందికి ఆరోగ్యశ్రీలో చేర్చి వాళ్ళని వాళ్ళ ప్రాణాలు కాపాడిన ఒక ప్రాణదాత రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అందరూ రాజశేఖర రెడ్డి గారు కొంతమంది కొడుకులు ఆశయాల కోసం ఉంటారు. మన జగన్మోహన్ రెడ్డి అట్ట కాదు, రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం ఆ ఆశయాలు ఏ అయితే ఉన్నాయో ఆ ఆశయాలు నెరవేర్చడానికి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అన్ని పథకాలు ప్రవేశపెట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారు ఆ రోజు. మళ్ళీ మనకి ఈ పథకాలన్నీ మళ్ళీ మనకి రావాలి అంటే మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై తొమ్మిదిలో మనం ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. అదేవిధంగా మనకి మన ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి జిల్లా పరిషత్ జిల్లాకు అధ్యక్షులుగా ఇవ్వటం జరిగింది. మన కార్యకర్తలు ఒక బ్యానర్ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక ఫ్లెక్సీ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక ఎలక్షన్లో ఓటింగ్లు బూతుల కాడ ఉండాలన్నా కార్యకర్తలు ఉండాలి. వాళ్ళు ఏదైనా కేసుల్లో ఉన్నా కూడా వాళ్ళు జైలుకు పోవాలన్నా కూడా కార్యకర్తలు ఉంటారు. అటువంటి వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనకి ఇంపార్టెంట్ కార్యకర్తలు, కార్యకర్తలు ఉంటేనే ఈ రోజు మనం స్టేజ్ మీద ఉండగలిగాము. అందుకని చెప్పి మన కార్యకర్తల్ని ముందుగా జాగ్రత్తగా చూసుకోవాలని అందరికీ చెప్పేది ఒకటి. అదేవిధంగా మన ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం, పొగాకు రైతుల కోసం వాళ్ళని పరామర్శించడానికి వస్తే ఆ రోజు డెబ్బై వేల మంది, అరవై వేల మంది పెచ్చొచ్చారు ఆ రోజు. ఈ జనాన్ని అందరిని చూసుకొని ఓర్చుకోలేక పోలీసులు పంపించటం, టీడీపీ వాళ్ళ ఇళ్లలో నుంచి జగన్మోహన్ రెడ్డి ర్యాలీ మీద చెప్పులు విసిరేయటం, రాళ్ళు విసిరేయటం, ఇవన్నీ చేసింది వాళ్ళు, టీడీపీ వాళ్ళు చేసి మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కార్యకర్తల్ని కొట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పోలీసులు కొట్టి మా వాళ్ళని జైల్లో వేపించి మీరు నెలలు నెలలు బెయిల్ రాకుండా జైల్లో ఉంచారు. మీరు ఎంత జైల్లో వేసినా ఎంత కష్టపెట్టినా మా కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తగ్గేదే లేదని చెబుతున్నాను. తగ్గే పనే లేదు. ఐదు రోజులు నలభై ఐదు రోజులు జైల్లో ఉంచారు. ఉంచినందుకు అసలు బాధపడిన కూడా బాధపడట్లే. అయినా నేను వైఎస్ఆర్ పార్టీ నుంచి తగ్గేదే లేదని చెబుతున్నాడు మన శ్రీధరు. మేము ఎన్నాళ్ళైనా జైల్లో ఉంటానికి కూడా మేము జగన్మోహన్ రెడ్డి కోసం సిద్ధంగా ఉన్నామని కూడా చెబుతున్నాడు ఈరోజు. అది ఓటయ్యకపోతే జైలు వేస్తారు, మళ్ళీ ఎలక్షన్లో బూతుల్లో రిగ్గింగ్ చేసుకొని ఇవ్వకపోతే పోలీసుల చేత కొట్టించి ఏమి లేకుండా జైల్లో వేస్తారు. ఇటువంటి జైల్లో వేసేది మీరు. ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం చేసేదంటే ఇది కాదు రెడ్ బుక్ రాజ్యాంగం. మీరు ఎవరిని జైలు వేయాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలా, ఎవరిని పోలీసుల చేత కొట్టించాలా, ఎవరి ఇళ్ళల్లో దాడి చేయాలా, ఇటువంటిది కాదు రెడ్ బుక్ లో రాసుకోవాల్సింది. రైతుల గురించి రాసుకోవాలి, పేదవాళ్ళ గురించి రాసుకోవాలి, మీకేం పనులు కావాలి, ఏం అభివృద్ధి చేయాలి అని ఇది రాసుకోవాలి తప్ప ఎవరెవరిని పోలీసుల చేత కొట్టించాలని కాదు. ఇటువంటి చేసేది మంచి పద్ధతి కాదని నేను చెబుతున్నాను. ఇదే విధంగా మనకి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మన జిల్లాకు అధ్యక్షులుగా ఉన్నారు. మనకి తొమ్మిది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు శివప్రసాద్ రెడ్డి అందరినీ తప్పనిసరిగా బూచేపల్లి కుటుంబం అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి గెలవటం కారణం కావాలి. జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే సీట్లు ఇస్తారో వాళ్ళని తప్పనిసరిగా గెలిపించుకునే బాధ్యత బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఉంది అని కూడా నేను సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన రవి గారు ఉన్నారు, చిన్నప్పటి నుంచి మా సుబ్బారెడ్డి గారు కానివ్వండి, వీళ్ళ నాన్నగారు కానివ్వండి, మేమందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఒక కులం అని ఏదైనా కూడా మాకు మేము పట్టించుకోము. కొంతమంది అంటున్నారు మీరు ఎస్సీలుగా ఎందుకు తిరుగుతున్నారు మీరని నన్ను చాలా మంది అడగటం అడిగారు. మాకు ఒక కులంతో పని లేదు, ఎస్సీలైనా ఎవరైనా మాకు న్యాయంగా ఉండేవాళ్ళే, మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తామే తప్పక మేము మంచితనానికి బూచేపల్లి కుటుంబం పోద్ది. అదేవిధంగా ఒక రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మీ అందరి అభిమానం గొప్పదని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన జగన్ దగ్గర పోయినప్పుడు మనకు ఒంగోలు నుంచి రవి చాలా మంచివాడని చెప్పడం జరిగింది. మనకు మంచివాడిని జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఒంగోలులో మనకి ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇదివరకు సుబ్బారెడ్డి గారిని అంకుల్ నాకు ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుందని అన్నాడు. అంటే దేవుడు ఏ రోజు ఇస్తే మనం ఎమ్మెల్యేగా ఆ రోజు అవుతామని ఆ రోజు చెప్పాడు. ఈ రోజు పైనుంచి సుబ్బారెడ్డి గారు దేవుడే నిజంగా ఇవాళ ఇన్ఛార్జిగా ఇప్పించాడని నేను అనుకుంటున్నాను రవి గారిని. మీ అందరూ మనకి ఇరవై ఏళ్ళు రానియండి, ఇరవై ఎనిమిదిలో రానియండి, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మనందరం రెడీగా సిద్ధంగా ఉండాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనకి మన జిల్లాలో ఎనిమిది మంది ఎమ్మెల్యేని ఎనిమిది మందిని గెలిపించుకున్నాము. మన రవి గారిని మీరు మంచి మెజార్టీ తోటి అందరూ కలిసిమెలిసి గెలిపిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా, వినీల ఆకాశంలో ఎదురు లేకుండా, ఆంధ్రావని ప్రజలు అండ నీకుండా, అన్నా జగనన్న సీఎం అవుతావు ఎదురు లేకుండా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పనిసరిగా ఈ పొద్దు ఈ పక్క తిరిగినా కూడా సీఎం అయ్యేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారేనని మీ అందరికీ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరూ కలిసిమెలిసి జగనన్న కోసం సిద్ధంగా ఉండండి మహిళలందరూ గెలిపించడానికి. అదేవిధంగా నాకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆల్ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో, ఆయన ఎన్నికల సమయంలో చెప్పినటువంటి మేనిఫెస్టోని తిరిగి ఒక్కసారి చూడండి, తర్వాత ఆయన్ని వెనక్కి పిలిపిద్దాం, ఇప్పుడు మేనిఫెస్టోని ఒకసారి పరిశీలించండి అని చెప్పిన తర్వాత ప్రతి ఇంటికి వెళ్లాల్సిన ప్రోగ్రామ్ని అంజిరెడ్డి గారు చెప్పినట్టుగా దాదాపు నలభై రెండు వేల మంది ఇక్కడ ఉంటే రెండు వేల మందిని ముఖ్యమైన వాళ్ళు అనుకుని ఇక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. నాకు తెలిసి నా సమయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు. మన ఈ సభ కూడా ఏడు నలభై మూడు నిమిషాలకి ప్రారంభమైంది. కొత్తపట్నం మండలం ఏం చెప్తుందంటే, మీరు ఏమైనా మాట్లాడుకుంటే రెండు గంటల తర్వాత మాత్రం మేము అటుపోతాం. కాబట్టి నేను కూడా ఇటు తిరిగే మాట్లాడతాను, మీరు వింటారా తింటారా?
Please subscribe dot news.